వార్తల్లోని ముఖ్య అంశం ఫ్రీ బస్ ఎప్పుడు? ఏపీ మహిళలందరూ కూడా ఉచిత బస్సు సౌకర్యం కోసం ఎదురు చూస్తున్నట్లు మనకు తెలిసిందే. అయితే ఆ విషయాలు ఏమీ వెల్లడి కాలేదని చాలామంది అనుకుంటున్నారు. కానీ దాని గురించి క్లారిటీ ఇవ్వడం కోసం ఈరోజు ఈ వీడియో. ఫ్రీ బస్ శుభవార్త. ఏపీ మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఎప్పటి నుంచి అనే ఆలోచన అందరిలో ఉంది. మహిళలకు గుడ్ న్యూస్. ఉచిత బస్సు స్కీమ్ వల్ల మహిళలు ఫ్రీగానే బస్సులో ప్రయాణం చేయొచ్చు. ఏపీలో కూడా ఈ ప్రయోజనం అందుబాటులో రానుంది. మహిళలకు గుడ్ న్యూస్. ఉచిత బస్సు ప్రయాణం సర్వీసులు అందుబాటులో రానున్నాయి. ఎప్పటి నుంచి మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు, ఎలా ప్రయాణం చేయొచ్చు, షరతులు ఏమైనా ఉన్నాయా అంటే వాటి అంశాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఏపీలో కూటమి అఖండ విజయం సాధించింది. మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే 100 రోజుల్లో అనేక పథకాలు అమల్లో రానున్నాయి. వీటిలో ముఖ్యమైనది బస్సు ప్రయాణం ఒకటి. టీడీపీ కూటమి ఎన్నికల ప్రచారంలో భాగంగా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అందిస్తామని హామీ ఇచ్చింది. ఈ క్రమంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం వీటికి ఉచితంగానే బస్సు ప్రయాణం చేసే అవకాశం కల్పించనుంది. మహిళలకు ఇది ఊరట కలిగించే అంశం అని చెప్పుకోవచ్చు. దీనివల్ల చాలామంది మహిళలు చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు, ఈ స్కీమ్ ఎప్పుడు అమలవుతుందా అని. ఇప్పటికే ఈ స్కీమ్ మన పొరుగు రాష్ట్రాల్లో తెలంగాణ అమల్లో ఉంది. ఇంకా కర్ణాటకలో కూడా ఈ స్కీమ్ తీసుకొచ్చారు. తొలిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం ఎంతోమంది మహిళలకు హర్షదాయకంగా ఉంది. ఈ క్రమంలో ఏపీలో కూడా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేసే అవకాశం ఉంది. సో తెలంగాణలో చూస్తే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో పలు స్కీములు అమలు చేసింది. ఇందులో ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. అలాగే ఏపీలో కూడా 100 రోజుల్లోనే ఈ స్కీమ్ను అమలు పరుస్తుందా లేదా అనే అంశాన్ని చూడవలసి ఉంది. అంతేకాకుండా తెలంగాణ ఉచిత బస్సు జర్నీలో ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ఏపీలో కూడా ఇదే రూల్స్ అమలు చేస్తారా లేదంటే కొత్త రూల్స్ ఏమైనా వస్తాయా అనేది మనం ఎదురు చూడాల్సిందే. ఉచిత బస్సులో భాగంగా తెలంగాణలో జీరో టికెట్ ఇస్తారు. ఆధార్ కార్డు చూపించగానే మహిళలు జీరో టికెట్ని అందిస్తుంది. అలాగే ఏపీలో కూడా ఉండొచ్చు అని అంచనాలు ఉన్నాయి. అందువల్ల ఏపీ మహిళలు ఆధార్ కార్డులో ఫోటోలు అప్డేట్ చేసుకోవడం ఉత్తమం. లేదంటే తెలంగాణలో మాదిరిగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు ముఖ్యమైన వార్తా విశేషం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ అమలు పరిచేలోపు మీ ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు ఇవి. రేపటి ముఖ్యాంశాల్లో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.